ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు మన వాక్యధ్యానము ప్రకటన గ్రంథము నుండి 1వ అధ్యాయము 10 మరియు 11 వచనములు. ప్రభువు దినమందు ఆత్మవశుడనై యుండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము, నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఈ దినము కొరకు మన ధ్యానాంశము దేవుని స్వరం వినడం. ఈ వచనాలలో ప్రభువు దినమందు యోహాను ఆత్మవశుడుగా ఉన్నప్పుడు ఒక ప్రత్యక్షత పొందడాన్ని మనం కనుగొంటాము. అతను వింటున్న స్వరం బూరవలె ఉంది. త్వరలో 7 సంఘములకు పంపాల్సిన ఒక ప్రాముఖ్యమైన సందేశం వెల్లడి చేయడం గురించి అప్రమత్తత కలిగియుండటానికి ఆ ప్రత్యక్షత ఇవ్వబడింది. దేవుడు శక్తివంతమైన మరియు స్పష్టమైన మార్గాల్లో తెలియజేస్తాడని ఈ దర్శనం మనకు గుర్తుచేస్తుంది. ఆయన కేవలం యోహాను కొరకు మాత్రమే కాకుండా మనందరికీ కూడా అదే రీతిగా సందేశాలను వెల్లడి చేస్తాడు. ఈ వాక్యము ద్వారా మనము గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయాలు. మొదటిగా, ఆత్మను కలిగి ఉండండి. యోహాను ఈ దర్శనాన్ని పొందినప్పుడు ఆత్మవశుడై ఉన్నాడు. మన ప్రార్థన మరియు ధ్యాన సమయాలలో దేవునితో ఆత్మీయంగా ఉండవలసిన ప్రాముఖ్యతను ఇది ముఖ్యంగా గుర్తుచేస్తుంది. మన మనస్సులను నిశ్శబ్దంగా ఉంచుకుని దేవునిని వెదకినప్పుడు ఆయన స్వరాన్ని మరింత స్పష్టంగా వినడానికి మన హృదయ తలుపులు తెరువగలుగుతాము. రెండవదిగా, దేవుని స్వరాన్ని ఆశించండి. యోహాను విన్న స్వరం స్పష్టంగా మరియు బిగ్గరగా ఒక బూరవలే ఉంది. దేవుడు తరచుగా వినపడని విధంగా మాట్లాడుతుంటాడు. ఆయన తన వాక్యం ద్వారా, పరిస్థితుల ద్వారా లేదా మన హృదయాల్లో పరిశుద్ధాత్మ ప్రేరేపించడం ద్వారా మాట్లాడవచ్చు. మనం శ్రద్ధగా మరియు నిరీక్షణతో ఉండాలి. మూడవదిగా, తన ప్రజల కోసం దేవుని సందేశం. యోహానుకు ఇవ్వబడిన ఉత్తర్వులు కేవలం అతని కోసం మాత్రమే కాదు, గాని అవి వివిధ సంఘ విశ్వాసులకు ప్రాతినిధ్యం వహిస్తున్న 7 సంఘముల కోసం. దేవుడు మనతో పంచుకునేది తరచుగా ఇతరులతో కూడా పంచుకోవడానికి ఉద్దేశించబడింది. మనం ఆయన వాక్యాన్ని స్వీకరించినప్పుడు మన చుట్టూ ఉన్నవారికి దానిని అందించడానికి మనం సిద్ధంగా ఉండాలి. చివరిగా, దేవుని ఉత్తర్వులకు విధేయత. యోహాను తాను దర్శనము ద్వారా చూచేదాన్ని వ్రాసి నిర్దిష్ట సంఘములకు పంపమని ఆదేశించబడ్డాడు. మనం దేవుని నుండి విన్నప్పుడు మన ప్రతిస్పందన విధేయతగా ఉండాలి. ప్రోత్సాహకరమైన పదాన్ని పంచుకున్నా, అవసరంలో ఉన్నవారికి సహాయం అందించినా లేదా విశ్వాసంతో నడిచినా మన క్రియలు ఆయన నుండి మనం స్వీకరించే సందేశాలకు అనుగుణంగా ఉండాలి. ప్రార్థన. ప్రభువా, యోహాను వలె నేను కూడా ఈ దినాన ఆత్మవశుడనై ఉండుటకు నాకు సహాయం చేయండి. మీ స్వరం మెల్లగా ఉన్నప్పటికీ, బూరవలె ఉన్నప్పటికీ, ఎలా ఉన్నప్పటికీ ఆ స్వరం వినడానికి నా హృదయాన్ని సరిచేయండి.
నేను మీ సందేశానికి శ్రద్ధగా మరియు మీ పిలుపుకు విధేయుడిగా ఉండునట్లు అనుగ్రహించండి. సంఘములతో John నీ వాక్యాన్ని పంచుకున్నట్లే ఇతరులతో నీ వాక్యాన్ని పంచుకోవడానికి నన్ను ఉపయోగించండి. మీ నుండి వినే ఆధిక్యత కొరకు వందనములు చెల్లిస్తున్నాను. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.